లోక్సభ ఎన్నికల షెడ్యూల్ గత నెల పదహారున విడుదలతోనే అమల్లోకి వచ్చిన ఎలక్షన్ కోడ్తో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో మొత్తం నూట నాలుగు కోట్ల రూపాయల విలువైన నగదు, బంగారం, వెండి, లిక్కర్, డ్రగ్స్, గిఫ్ట్ వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు డీజీపీ కార్యాలయం తెలిపింది. ఎలక్షన్ కోడ్ అమలు కోసం రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారితో జరిగిన పలు సమావేశాల్లో తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు, ఎనభై తొమ్మిది స్టాటిక్ స్క్వాడ్ టీంలు తనిఖీలు నిర్వహిస్తున్నామని, మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు మొత్తం ఆరు వేల మూడు వందల అరవై ఆరు ఎఫ్ఐఆర్లను నమోదు చేయగా నూట నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల విలువైన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్టు డీజీపీ ఆఫీస్ వివరించింది. పోలీస్ శాఖ కూడా I T, excise, G S T, commercial tax తదితర మొత్తం పంతొమ్మిది విభాగాలకు చెందిన సిబ్బంది కూడా తనిఖీలు చేస్తున్నారు. వీరి సోదాల్లో కూడా నగదు, బంగారం తదితరాలు స్వాధీనమయ్యాయి. వీటి వివరాలను వెల్లడించాల్సి ఉన్నది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ గత నెల పదహారున విడుదలతోనే అమల్లోకి వచ్చిన ఎలక్షన్ కోడ్తో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో మొత్తం నూట నాలుగు కోట్ల రూపాయల విలువైన నగదు, బంగారం, వెండి, లిక్కర్, డ్రగ్స్, గిఫ్ట్ వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు డీజీపీ కార్యాలయం తెలిపింది. ఎలక్షన్ కోడ్ అమలు కోసం రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారితో జరిగిన పలు సమావేశాల్లో తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు, ఎనభై తొమ్మిది స్టాటిక్ స్క్వాడ్ టీంలు తనిఖీలు నిర్వహిస్తున్నామని, మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు మొత్తం ఆరు వేల మూడు వందల అరవై ఆరు ఎఫ్ఐఆర్లు నమోదు చేయగా నూట నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల విలువైన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు డీజీపీ ఆఫీస్ వివరించింది. పోలీస్ శాఖ కూడా I T, excise, G S T, commercial tax తదితర మొత్తం పంతొమ్మిది విభాగాలకు చెందిన సిబ్బంది కూడా తనిఖీలు చేస్తున్నారు. వీరి సోదాల్లో కూడా నగదు, బంగారం తదితరాలు స్వాధీనమయ్యాయి. వీటి వివరాలను వెల్లడించాల్సి ఉన్నది.